తులారాశి వారికి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఈ స్త్రీ కారణంగా జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వీడియోని ఒంటరిగా వినండి. అలా వింటే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. ఈ స్త్రీ నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ఈ స్త్రీ ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటుంది, అసలు మీకు ఈ మూడు రోజులు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత తులారాశి వారి గురించి మనం గనక చూసుకున్నట్టయితే అండి, ఈ మూడు రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే కాకుండా మీకు ఒక రకంగా చెప్పాలంటే ఈ మూడు రోజులు బాగానే ఉందండి, ఇబ్బందులు అయితే పెద్దగా లేవు. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఏంటంటే మీరే క్రియేట్ చేసుకుంటారనమాట. కొన్ని కొన్ని సమస్యలు మీరే కోరి తెచ్చుకుంటారు. ఎలా అంటే కనుక అనవసరమైన అంటే ఇప్పుడు అనవసరమైన పనులు, అనవసరమైన కొన్ని అంటే ఇలా ఉంటాయి కదా మనకు చెప్పాలంటే కనుక హెల్ప్ చేద్దామనుకుంటారు, కానీ ఆ హెల్పే మీకు ఏంటంటే ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అలా కొన్ని కొన్ని జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని కొన్ని మాత్రం చేయకపోవడం బెటర్ అని చెప్పొచ్చు. ఇక తులారాశి పరంగా మనం గమనించుకుంటే తులారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులండి. చిన్నప్పటి నుంచే కుటుంబం బరువు, బాధ్యత ఇవన్నీ కూడా వీరికి ఎక్కువే అని చెప్పొచ్చు. ఏది అయినా సరేనండి, వీళ్ళేంటంటే వీళ్ళ కాళ్ళ మీద నిల్చోవాలి, వీళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి, ఎప్పటికైనా నా గోల్ని నేను రీచ్ అవ్వాలి అని చాలా కాన్ఫిడెంట్గా ఉంటారనమాట. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పట్టుదల వ్యక్తులు, చాలా పట్టుదల ఉంటుందన్నమాట. అందమైన మనసు ఉంటుంది, అందరినీ కలుపుకొని పోతారు, అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం వీరికి రాదు, అసలు వీళ్ళు మాట్లాడరండి. నిజం చెప్పాలంటే అబద్ధాలు చెప్పటం కానీ, ఒకరిని మోసం చేయటం కానీ, ఒకరిని ఏంటంటే కనుక అన్యాయంగా తొక్కేయటం కానీ ఇలాంటి పనులు వీళ్ళు చేయరండి. ఏదున్నా సరే ఏంటంటే కనుక సూటిగా చెప్తూ ఉంటారు. ఏదున్నా సరే మొహం మీద చెప్పేస్తారు. వాళ్ళు ఫీల్ అయినా నాకు పర్వాలేదు అనుకున్నట్టు కొన్ని విషయాలైతే మొహం మీద చెప్పేస్తారు. అందుకే కొంతమందికి ఈ తులారాశి వారంటే నచ్చదనమాట. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎవరికైనా నచ్చదు కదండి. అలా కొంతమంది వీరి నుంచి దూరం అయిపోతారు. అయినా కానీ వీరికి ఏంటంటే మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అద్భుతంగా మీకు ఏంటంటే అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక ఈ మూడు రోజుల్లో అండి ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుంటుంది. అన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు, అప్పులు తీర్చుకోగలుగుతారు, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ ఇబ్బందులను కూడా తొలగించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే చీ కొట్టారో అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీతో ఏంటంటే కనుక మాటలు గడుపుతారు, మీతో మాట్లాడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీతో స్నేహం చేయాలని కోరుకుంటారు. కానీ ఒకసారి చీకొట్టిన వ్యక్తులతో మీరు స్నేహం చేయకపోవడం బెటర్. ఎంత ఉంచాలో వాళ్ళని అంత ఉంచ అంటే అంతలనే ఉంచండి. మీరేంటంటే కనుక నా వాళ్లే కదా అని జాలి పడ్డారనుకోండి, ఆ తర్వాత మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇక్కడ ఫ్యామిలీ పరంగా బాగుంటుందండి.
అలానే కాకుండా కుటుంబంలో ఉండే కలహాలు దూరం అయిపోతాయి, అందరూ కలిసిమెలిసి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా గౌరవాలు ఇచ్చుకోవటం. అలానే కాకుండా చాలా వరకు కూడా అండి ఫ్యామిలీ మ్యాటర్స్ ఏంటంటే కొంచెం అంటే చెప్పాలంటే ఈ గొడవలకు వాటికి దూరంగా ఉండి కలిసే అవకాశం అయితే ఉంటుంది. విడిపోయిన వారు కలుస్తారు. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఇబ్బందులు అయితే లేవు. అలానే ఏంటంటే కనుక ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం గమనించుకుంటే మీకు వృత్తిపరంగా బాగా కలిసి వస్తుందండి. వృత్తిపరంగా బాగా రాణించగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఏంటంటే కనుక చక్కగా ఉండబోతుంది. అంత ఎక్కువగా లాభాలు వస్తాయని చెప్పట్లేదు, అలా అని మీకు అసలు ఏం రావని కూడా చెప్పట్లేదు. కానీ ఉన్న దాంట్లో ఏంటంటే తృప్తిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఉన్న దాంట్లో సర్దుకుపోతారనమాట. అలానే కాకుండా కష్టజీవులండి తులారాశి వారు. చిన్నప్పటి నుంచి ఏంటంటే కనుక కష్టపడుతూనే పెరిగారు, ఇప్పటికి కూడా ఏంటంటే కనుక కష్టపడతారు, రెక్కలు ముక్కలయ్యేలాగా కష్టపడుతూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా ఏంటంటే కనుక కష్టపడిపోతూ ఉంటారనమాట ఈ యొక్క తులారాశి వారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎంత కష్టపడాలో అంతే పడాలి. అంతకు మించి కష్టపడితే అనవసరమైన ఇబ్బందులు వస్తాయన్నమాట. అంటే కష్టపడొద్దని చెప్పట్లేదండి, మీరు కష్టాన్ని నమ్ముకునేవారు కాబట్టి ఏంటంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఎక్కువగా అంటే కష్టపడటం వల్ల కొన్ని ఇబ్బందులు మీరే మీ చేతులారా తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక లిమిట్గా అంటే పెట్టుకోండి, ఇంతే కష్టపడాలి, ఇంతకంటే మించి ఇంకా చేయకూడదన్నట్టుగా ఒక ప్రాసెస్ని మీరు పెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవి పెద్దగా అయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, బాధ పెడతాయి. సంపాదించిందంతా కూడా ఏంటంటే కనుక ఆ జబ్బులకే సరిపోతూ ఉంటుందని చెప్పొచ్చు. అంటే నార్మల్గానే మీకు ఏంటంటే కనుక గుండెలో దడ కావచ్చు, లేదంటే కనుక స్టమక్ ప్రాబ్లం కావచ్చు, ఈ మెడనరారు లాగటం కావచ్చు, ఇలా ఉంటూ ఉంటాయి కదండి. కొంతమందికి ఉన్నాయి, అందరికి ఉన్నాయని చెప్పట్లేదు. అయితే అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక తక్కువగా ఆలోచించటం, అంటే ఎవరి మీద అంత దృష్టి పెట్టకండి. నార్మల్గానే మీ పని ఏందో మీరు ఏదో అంటే చూసుకుంటూ ఉంటారు, ఎవరిని ఏం పెద్దగా పట్టించుకోరు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక మీ మీదే పడి ఏడుస్తూ ఉంటారండి. మీ బాధ అంటే బాధ మీరు బాధపడితే వాళ్ళు చూసి నవ్వాలని, మీరు బాగుపడితే వాళ్ళు చూసి ఓర్వలేరనమాట. మీరు నవ్వుతే వాళ్లకు దుఃఖం, మీరు ఏడిస్తే ఏంటంటే కనుక వాళ్లకు నవ్వనమాట. ఆ విధంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. నా ఫ్రెండ్స్, నా కుటుంబ సభ్యులు అనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల మీకు చెడు అనేది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. నా వాళ్ళు అనుకోకండి, అందులో చాలా శత్రువులు ఉన్నారని మీరు గమనించుకోండి, లేకపోతే ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. ఇక ఇక్కడ ఏంటంటే కనుక విద్యార్థులకు కూడా వారి కళ నెరవేరబోతుంది, విద్యలో బాగా రాణించబోతున్నారు. వాళ్ళకి ఎలాంటి సమస్యలు అయితే రావట్లేదండి. నిజం చెప్పాలంటే విద్యార్థులకు బాగా కలిసి వచ్చే కాలం. ఈ మూడు రోజులు కూడా వాళ్ళు చదివింది గుర్తుకుంటుంది, ఎలాంటి అంటే ఇబ్బందులు లేకుండా వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా బాగుంటుంది. పనిచేసే బా అంటే దగ్గర బాసు నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు, ప్రశంసల వర్షం కురుస్తుంది, బోనస్ లభించే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగాలలో ఏంటంటే కనుక బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా జీతాల మీద చర్చ జరుగుతుంది, జీతాలు పెరగని వారికి పెరిగే అవకాశం ఉంటుంది. పనిచేసే దగ్గర ఏంటంటే కనుక మంచి గుర్తింపు, గౌరవం అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది, కోర్టు కేసుల పరంగా మీదే విజయం సాధించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకుంటే మీరు నమ్మి డబ్బు ఎవరికి ఇవ్వకండి, ఇస్తే మాత్రం రాదు. ఇప్పటికి కూడా మీరు చాలా మంది కూడా హెల్ప్ చేశారు, ధనం ఇచ్చారు అంటే డబ్బు ఇచ్చారు, అప్పుగా కావచ్చు, లేదంటే స్నేహితులని కావచ్చు, కుటుంబ సభ్యులని ఏంటంటే కనుక డబ్బు ఇస్తూనే పోయారు. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మీకు రాలేదు, ఇప్పుడు కూడా రాదు. కొంతమంది కావాలని ఏంటంటే డబ్బు కోసం కొంచెం ఇబ్బంది పెడతారు, బాధ పెడతారండి. అందుకే ఎవరికి కూడా డబ్బు ఇవ్వకండి. ఎవరైనా డబ్బు అడిగితే లేదని చెప్పేయండి, మీరు మొహం మీదే చెప్పేస్తారు కాదు కాబట్టి లేదని చెప్పేయండి. ఇంకా తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఈ మూడు రోజులండి అంత బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఏం పెద్దగా లేదు. ఎలా రోజులు గడిచిపోతాయి అంటే గడిచిపోతున్నాయి కూడా అర్థం కాదనమాట. అంత చక్కగా మీకు ఏంటంటే రోజులు గడిచిపోతాయి. కొన్ని ప్రయాణాలు పడతాయండి, ఆ ప్రయాణాలలో మీకు మంచి ఆదాయం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకుంటే మీకు ఏంటంటే ప్రయాణాల వల్ల పరిచయాలు ఏర్పడతాయి. ఆ ప్ర ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఉద్యోగం రావటం కానీ, ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఇంటర్వ్యూకి వెళితే ఆ ఉద్యోగం సక్సెస్ అవటం కానీ ఇలాంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలగబోతుంది కాబట్టి అప్పులను తీర్చుకోగలుగుతారు, అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు, ధనం అనేది రప్పించుకునే అవకాశం ఉంటుంది. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీర్చుకోగలుగుతారు. ధనం లేక నరకం చూసేవారికి డబ్బు ఏదో ఒక రకంగా వారి చేతికి అందుతుంది. ఇక్కడంతా కూడా ఏంటంటే ఆ తల్లి కృప వల్ల, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అండి. అందుకే రేపు మంగళవారం కదా, అయితే ఉదయాన్నే లేచి ఒంటి స్నానం అయినా సరే చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఒక రెండు యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఆ రెండు యాలకులు ఏంటంటే కనుక ఒక రెండు కోట్లుగా భావించండి. ఎందుకంటే యాలకులు ధనంగా భావిస్తారు. ధనం ఏంటంటే యాలకులు డబ్బుని ఆకర్షిస్తాయండి. కాబట్టి అలా భావించి మీరు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసి వాటిని తీసి మీ పర్సులో పెట్టుకోండి. తులారాశి వారు ముఖ్యంగా ఈ పని కనుక చేస్తే మీ పర్సులో చిల్లి గవ్వ లేక కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళకండి పది రూపాయలు ఉండే చోట వంద రూపాయలు, వంద రూపాయలు ఉండే చోట ఐదు వందల రూపాయలు ఇలా కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి అంటే రేపు మంగళవారం కానీ, బుధవారం కానీ, లేదంటే గురువారం రోజు కానీ, లక్ష్మీవారం కదా, ఇలా అంటే మూడు నాలుగు ఐదు తేదీల వరకు మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క లవంగా అంటే యాలకుల పరిహారం అనేది చేయండి. యాలకులు లక్ష్మీకారకం అండి. ఇక్కడ మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రకంగా డబ్బు అనేది దూసుకొచ్చే అవకాశం ఉంటుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. అనేక రకాల్లో ఏంటంటే కనుక ఆదాయ మార్గాలు అనేవి మీకు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటే ధనం వస్తుంది. కొన్ని అప్పులను తీర్చుకోగలుగుతారు. అలానే కాకుండా అప్పులను ఇస్తారు. అలాగే డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కావున ఖచ్చితంగా యాలకుల పరిహారం చేసి పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి, ఎవరికి చెప్పకండి ఇలా పెట్టామని. ఇంకా వదిలేయండి, చూడండి ఎంతలా ఫలితం వస్తుందనేది మీకు తెలుస్తుంది. మీ పర్సులో చిల్లు గవ్వ లేకపోయినా సరే ఈ యాలకులు మీ పర్సులో పెట్టుకున్నప్పటి నుంచి ఆ పర్సులో కనీసం ఒక వంద రూపాయలైనా సరే కనిపిస్తాయి అనమాట. ఒక వంద రూపాయలైనా సరే మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. అంతలా మీకు ఏంటంటే కనుక ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా యాలకుల పరిహారం అయితే చేసుకోండి. ఇక ఆ తర్వాత మీకు ముఖ్యంగా ఈ స్త్రీ వల్లండి ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఈ స్త్రీ మీ మీద నిందలు వేయటం, మిమ్మల్ని ఏంటంటే కనుక నలుగురిలో అగౌరవపరచటం, అంటే చాలా వరకు కూడా నిందించటం, అంటే మీ మీద నిందలు వేయటం ఇలాంటివి జరుగుతుందన్నమాట. ఈ స్త్రీతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ స్త్రీ మీ స్నేహితురాలు కావచ్చు, మీ బంధువర్గం నుంచి కూడా కావచ్చండి. కానీ ఈ స్త్రీ వల్ల మీకు కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పీ లెటర్ అనే స్త్రీ, అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకుంటే కే లెటర్, ఈ పీ కే లెటర్ అనే స్త్రీలతో కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. లేనిపోని నిందలు పడటం, ఆ నిందల వల్ల ఏంటంటే కనుక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధలో పడిపోవటం ఇదంతా కూడా జరుగుతుంది. అంటే అందరికీ జరుగుతుందని నేను చెప్పట్లేదు. కొంతమందికి ఏంటంటే డబ్బు రూపంలో స్త్రీలు మోసం చేస్తే, కొంతమందికి ఏంటంటే కనుక నిందలు వేసి స్త్రీలు మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రహస్థితిని బట్టి ఉంటుందన్నమాట ఇది. అందరికి ఇలానే జరుగుతుంది, అందరికి ఇదే జరగాలని ఏముండదు కదండి. మన స్థితిగతులు మన గ్రహస్థితులను బట్టి ఉంటుందన్నమాట. మనకేంటంటే గ్రహాలు అనుకూలించాయనుకోండి మనకు మంచి ఫలితాలు వస్తాయి, స్త్రీల వల్ల ఇబ్బందులు లేవు. గ్రహాలు నీచ స్థాయిలో ఉండి ఎక్కువగా ఏంటంటే కనుక గ్రహాలు మనని అంటే ఇబ్బంది పెడుతున్నాయి అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఈ స్త్రీల సమస్యలు వస్తాయన్నమాట. అలా కొంతమందికి జరగవచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. కానీ ఎందుకైనా మంచిది స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మీకు కోపం ఎక్కువగా వస్తుంది కదండి. మంచివారు ఈ తులారాశి వారు నిజం చెప్పాలంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, ఆడవాళ్లను గౌరవిస్తారు, అంతా చేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు రెచ్చగొట్టే మాటలు మాట్లాడినప్పుడు, ఎవరైనా సరే స్త్రీలు ఇబ్బందికరంగా మాట్లాడినప్పుడు కొంచెం ఏంటంటే తట్టుకోలేరనమాట. ఇంకా ఓవర్గా రియాక్ట్ రియాక్ట్ అవ్వటం కానీ ఎక్కువగా అరవటం కానీ చేస్తారు. అలా చేసినప్పుడు లేదంటే కనుక వాళ్లకు కావలసినంత డబ్బు ఇవ్వనప్పుడు, అంటే అప్పుగా ఇవ్వమని, లేదంటే కనుక డబ్బు కావాలని ఇబ్బంది పెడతారు. ఇవ్వకపోతే ఇలా నిందలు వేయటం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ చేస్తారనమాట. అందుకే స్త్రీలతో కొంచెం మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మాట్లాడండి. అసలు స్త్రీల జోలికి వెళ్ళకపోవటమే బెటర్ అండి నిజం చెప్పాలంటే కనుక. కొంతమంది కావాలని ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని దూరం పెట్టండి. ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బందులు అయితే లేవనమాట. స్త్రీలతో కొంచెం జాగ్రత్త. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ అంటే పెట్టుకోండి, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కొంచెం చూసుకోండి. అలానే గుడ్డిగా ఎవరినైతే నమ్మకండి. అలాగే మీకు ఈ మూడు రోజుల్లో కూడా నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంట్లో నుంచి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా సరే మంచి పని కోసం వెళ్తున్నప్పుడు మాత్రం నల్లటి వస్త్రాలు అయితే ధరించి వెళ్ళకండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని అమ్మ వెళ్ళొస్తామని చెప్పి కొద్దిగంత మట్టిని తీసుకుని కంఠం దగ్గర ఇలా అంటి అంటనట్టు పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక వెళ్ళండి. వెళ్ళిన పని ఖచ్చితంగా జరుగుతుంది. వెళ్ళిన చోట ఏంటంటే కనుక మీకు మంచి విజయం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వెళ్ళిన చోటంతా కూడా మీకు మంచి మర్యాదలు, గౌరవం అనేది దక్కే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, ఇదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తులసికోటకు అంటే నమస్కారం చేసుకుని వెళితే మంచిదండి. మా ఇంట్లో తులసికోట లేదంటే కనుక మీరు లక్ష్మీదేవిని తలుచుకుంటూ వెళ్ళండి. అమ్మవారి యొక్క రూపం చూసుకుంటూ చక్కగా ఇంట్లో నుంచి ఓం లక్ష్మీ ఆయన నమః అనుకుని వెళ్ళండి, ఖచ్చితంగా మీ పని జరుగుతుంది. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మీకు గ్రహస్థితి ప్రకారం కనుక గమనించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. అంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ధన సమస్యలు పోవటానికి, ధన సమస్యల నుంచి బయటపడటానికి, డబ్బుని ఆకర్షించుకోవటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక సంపాదనను పెంచుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నార్మల్గా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుందండి. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పోతుందన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా మీకు కలగబోతుందన్నమాట. ఇబ్బందులు అయితే పెద్దగా లేవు. వీలుంటే ఏంటంటే కనుక ఆవుకు మీ చేతులతో పచ్చగడ్డి పెట్టండి. ఇది ఎందుకు పెట్టాలంటే కనుక పనుల్లో అప్పుడప్పుడు చిక్కులు వస్తూ ఉంటాయన్నమాట. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగవు. కొన్ని ఏంటంటే కనుక పనుల వల్ల మీకు కొంచెం సఫర్ అవుతుందండి, అంటే ఇబ్బంది పడిపోతారు బాగా. ఏంటంటే కనుక సఫర్ అవుతూ ఉంటారనమాట పనుల పరంగా. అబ్బా చాలా ఇరిటేట్ చేస్తున్న ఈ పనులు అస్సలు జరగటం లేదు, వీటి వల్ల ఏంటంటే కనుక మాకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఆవుకు పచ్చగడ్డి కానీ తోటకూర కానీ మీ ఇష్టం ఏదైనా పెట్టండి, కానీ పచ్చది పెట్టండి. మీ చేతులతో పెడితే మంచిది. ఒకవేళ కుదరకపోతే వదిలేయండి, కానీ కుదిరితే మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మీరు అనుకున్న పనులు పనుల్లో ఆటంకాలు ఉండకూడదు, పనులు అంటే జరగాలి, పనుల్లో ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, మీకే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించుకుంటే మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. నార్మల్గానే ఒక తులారాశి మీద చాలా ఏడుపు ఉంటుందండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక కుళ్ళుకోవటం, కుతంత్రాలు, వీళ్ళు బాగుపడితే చూసి ఓర్వలేకపోవటం, చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరు ఈ యొక్క అంటే అనుభవాలు అనమాట వీళ్లకు. నరదిష్టి తగిలిన వ్యక్తి ఏంటంటే కనుక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, పని చేయట అంటే చేయటానికి చేత కాకపోవటం, ఇబ్బందికరంగా ఉండటం, అసలు ఎప్పుడు ఆలోచనలో ఉండటం, అన్ని వృధా ఖర్చులు పెరిగిపోవటం, ఎంత సంపాదించడం మిగలకపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది కదండి. అయితే నరదిష్టి తాకకూడదని అందరూ కోరుకుంటూ ఉంటారు. నరదిష్టి నుంచి ఎలాగైనా సరే బయటపడాలనుకుంటూ ఉంటారు. కానీ నరదిష్టికి నివారణ పరిహారాలు చాలా మందికి తెలియదు. ఇప్పుడు మనం చెప్పే విధంగా ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం తులారాశి వారికి ఏంటంటే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి తులారాశి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎంతో కొంత నరదిష్టి నుంచి బయటపడతారు. పూర్తిగా నరదిష్టి వెళ్ళిపోతుందని చెప్పట్లేదండి, ఎంతో కొంత నరదిష్టి నుంచి అయితే బయటపడతారు కదా. నరదిష్టి నుంచి మీరు బయటికి రావడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే పెద్దగా ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఏమీ లేదండి, మీరు ఏం చేయండి అంటే మన ఇంట్లో ఉండే వస్తువే, మనం రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరమే లేదనమాట. చాలా ఈజీగా చేసేసుకునేదనమాట అండి. ఒక స్పూను ఆవాలండి. ఆవాల్లో అతీత శక్తి దాగుంటుంది. తంత్రపరంగా నరదిష్టి పరంగా ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి అనమాట. అంటే ఒక యంత్రంలాగా మనకు పనిచేస్తాయని చెప్పొచ్చు ఈ ఆవాలు. అర స్పూన్ ఆవాలు, అచ్చం ఆవాలు, ఏమి కలిపి ఉండకుండా ఉంటాయి కదా ఆవాలు, అవి తీసుకోండి. చిన్నవా పెద్దవా ఏవైనా పర్వాలేదు. తీసుకొని మీరు ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ నరదిష్టి అంతా కూడా అక్కడికే ఆగిపోవాలి. నరదిష్టి పటాపంచలైపోవాలి. నరదిష్టి నుంచి మాకు విముక్తి కలగాలి. నరి అంటే నరదిష్టి నివారణ పరిహారం అని చెప్పొచ్చు. తులారాశి వారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. ఇలా చేసిన తర్వాత తల చుట్టూతా తిప్పుకొని ఆ తర్వాత ఆవాలను ఏంటంటే మురికి కాలువలు ఉంటే అక్కడ పడేయండి. మీ ఇంటికి కొద్దిగా దూరం, అంటే మీ ఇంటి ముందే వేసుకోండి. మళ్ళీ మీ ఇంటి ముందు ఉండే మురికి కాలువలోనే పడేసుకోమని కాదండి, కొంచెం అంత దూరంగా వేసేసుకోండి, సరిపోతుంది. నరదిష్టి పోతుంది. ఒకవేళ మీ ఇంటి ముందే వేసుకుంటే మళ్ళీ మీకే తాకుతుందన్నమాట. మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే మీ ఇంటి నుంచి కొద్దిగా కాలువలుంటే అక్కడ పడేయండి, లేకపోతే కొద్దిగా దూరంలో పడేసి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఎంతో కొంత నరదిష్టి పోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎప్పుడైనా చేసుకోవచ్చు.